ఇంత టాలెంట్, ఇంత స్కిల్స్ ఉండి మన పక్క రాష్ట్రం తెలంగాణ కూరగాయలు అమ్ముకునే ఒక సంధ్యా మేడం, కూరగాయలు అమ్ముకునే ఒక సంధ్యా మేడం ఈరోజు నెలకి తొమ్మిది లక్షల రూపాయలు రెండో తరగతి చదువుకున్న సంధ్యా మేడం, అదే రకంగా రెండో తరగతి చదువుకున్న ఒక స్కూల్లో ఆయా ఐదు లక్షలు సంపాదిస్తుంది. మనం మాత్రం ఏమంటున్నాం, నాకు చదువు లేదు, నాకెవరు చెప్పలే, నాకెవరు రాలే. అరే నాయన, చిన్నప్పుడు మనకి నేర్పించారు బ్రష్ ఎలా చేసుకోవాలా, స్నానం ఎలా చేయాలా. ఇప్పుడు కూడా వయసు వచ్చినా కూడా ఇంట్లోకి వచ్చి బ్రష్ చేయిస్తారా? ఇప్పుడు కూడా స్నానం చేయిస్తారా? ఇంకా సిల్వర్ ఒక ఎయిట్ ఒక ఎయిట్ పర్సెంట్ డైరెక్ట్ ట్వెల్త్ వరకు, ఇంకా సిల్వర్ అయిపోయి, కార్ అయిపోయి, క్రోన్ అయిపోయి, ఇంకా నాకు టీం రాలే, ఎవరు రావట్లే. ఇంకెవరు రావాలి మీ దగ్గరికి? Good morning. So decide అవ్వండి, ఈరోజు ఎవరైతే ఇక్కడ కూర్చున్నారో డిసైడ్ అవ్వండి, హండ్రెడ్ పర్సెంట్ మన సక్సెస్ అవుదాం. సో ఎవరు ఫెయిల్ అవుతారో, ఎవరెవరు ఫెయిల్ అవుతారో పాయింట్స్ చూద్దాం అండి. సో ఫెయిల్ అయ్యే పాయింట్స్ కోసం మనం చూద్దాం. ఎస్, సో దానికన్నా ముందు అసలు ఇక్కడికి వస్తే ఏంటి లాభం? సో కొత్త వాళ్ళు ఉన్నారు కాబట్టి పాత వాళ్ళకి తెలుసు, కొత్త వాళ్ళకి ఈ వెస్టేజ్లో డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో అసలు మీకు ఏం దొరుకుతాయి, మీకు అసలు ఏమేమి లభిస్తాయి అనేది తెలియాలి. ఫస్ట్ మనకు దొరికేది ఏంటి? మంచి ఆరోగ్యం. ఎస్ are no? రీసెంట్గా మనం చూసాం పునీత్ రాజ్ కుమార్, నిన్నే మనం చూసాం ఒక సినీ స్టార్ వాళ్ళ ఒక cousin brother heart Bollywood hero, వాళ్ళ కజిన్ బ్రదర్ హార్ట్ స్ట్రోక్ చనిపోయాడు. తర్వాత తమిళనాడులో ముప్పై రెండు సంవత్సరాల వయసులోనే సో ఈరోజు మంచి పొజిషన్కి వెళ్ళి హార్ట్ స్ట్రోక్తో గూగుల్లో మంచి జాబ్ తీసుకుంటూ చనిపోయాడు. సో ఇలా చాలామంది చనిపోతున్నారు. కారణం health issues. Yes, good morning sir. So start చేసేటప్పుడు ముందు మనం సప్లిమెంట్స్ యూజ్ చేసి స్టార్ట్ చేస్తాం, మర్చిపోయాం. సో ఒకసారి దయచేసి వెస్టేలో మీరు చేస్తారా చేయరా మీ ఇష్టం అండి, కానీ చాలా చాలా ఇంపార్టెంట్ అయింది కాన్సన్ట్రేటెడ్ మినరల్ డ్రాప్స్. ఈరోజు సిఎండి చాలా చాలా ఇంపార్టెంట్ కాన్సన్ట్రేటెడ్ మినరల్ డ్రాప్స్. ఎందుకంటే మనం చూస్తున్న ఈ మధ్య కాలంలో భారతదేశం, నేను చెప్పట్లేదు, WHO world health organisation చెప్తుంది, నూటికి భారతదేశంలో డెబ్బై ఐదు మంది శరీరంలో ఆల్రెడీ క్యాన్సర్స్ ఉన్నాయంట. ఏ సెల్స్ ఉన్నాయి? క్యాన్సర్స్ బీభత్సంగా పెరిగిపోతున్నాయి. క్యాన్సర్ సెల్స్ ఉంటే ఏమి ఇబ్బంది లేదండి, ఆ సెల్స్ పెరిగితే రేపు పొద్దున్న ఏమవుతుంది, మన బాడీ క్షీణిస్తుంది, చనిపోతాం. మన ఇంట్లో కరెంట్ ఉంటే ప్రాబ్లం లేదండి, కరెంట్ వైర్ కట్ చేసి నోట్లో పెట్టుకుంటే స్విచ్ ఆన్ చేస్తే పోతాం. ఎస్ are no? అలాగే ఆ సెల్స్ పెరిగితే ప్రాబ్లం. సో ఆ సెల్స్ పెరగకుండా అంటే పూర్వకాలం ఏం చేశారంటే సరస్సులు, చెరువులోంచి నీరు వచ్చేది, కొండల నుంచి ఆ నీరు పడేది, ఆ నీరు మట్టి కుండలు తెచ్చేవారు. ఆడవాళ్ళు ఏం చేశారు, మట్టి కుండలో నీరు తెచ్చేవారు. ఆ నీరు తాగడం వల్ల మనకి ఆల్కలైన్ నేచర్ తయారవుతుంది. ఏ నేచరు? Alkaline nature. CMD అంటే ఇది ఆల్కలైన్ నేచర్గా ఉంటుంది. అమెరికాలో ఊతా అనే ఒక లేక్ నుంచి ఎక్స్ట్రాక్ట్ చేయబడుతుంది. ఇది వాడడం వల్ల ఏమవుతుందంటే మనకి ఏదైతే మన శరీరంలో క్యాన్సర్స్ ఉంటే మోషన్ ద్వారా కానీ యూరిన్ ద్వారా కానీ బయటికి వెళ్ళిపోతుంది. ఇది ఫస్ట్ థింగ్. రెండవది ఏంటంటే ఈరోజు చాలామంది చూడండి మతిమరుపు, యాక్టివ్ ఉండరు. తెల్లవారు లెగిస్తే కాళ్ళు నొప్పి, చెయ్యి నొప్పి, తల నొప్పి, మొత్తం బాడీలో ఉన్న అన్ని నొప్పులు ఆగే ఉంటాయి. Due to reason of mineral deficiency. Yes or no? So ఆ మినరల్ డెఫిషియన్సీ పోవాలంటే రోజు కూడా ఇది వాడుకుంటే మనకి ఎనభై మూడు పైన మినరల్స్ మన బాడీకి వస్తాయి. ఇది వాడుకోవడం వల్ల మనకి మినరల్ డెఫిషియన్సీ ఉండదు. రంజిత్ ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు నాలుగు రాష్ట్రాలు తిరుగుతాడు. నిన్న తెలంగాణ నీళ్ళు తాగాం, ఈరోజు ఆంధ్ర నీళ్ళు తాగాం, రేపు ఇంకో తాగుతాం, ఎల్లుండి బ్రిటిష్ నీళ్ళు తాగుతాం. ఎన్ని నీళ్ళు తాగినా స్టడీ. Yes or no? కారణం సీఎం కాబట్టి. మనం ఈరోజు సాయంత్రం ఇంటికి వెళ్ళి ఆ, ఆ, నా జీవితం దేవుడా ఇది వాడితే చక్కగా ఉంటాం. Yes or no? Yes. Supplements. Sivaram గారు ఇంకోసారి జోరు క్లాప్స్ అండి. సో సప్లిమెంట్స్ చూడొచ్చండి. ఒకటి సార్ రండి, సార్ సార్ రండి, ఇటు రండి, ఇటు రండి. సో ఇది ఏంటి క్యాప్సూల్? ఇది గ్యానోడర్మా. ఇది క్రిల్ ఆయిల్. అందరు చెప్పాలండి. ఆ, ఇది సీబక్తర, ఇది aloe vera, vital complex, flax oil, cholesterol. నాలుగైదు చెప్పింది ఏదో ఒక తగులుతుంది కదా, ఏదో ఒక తగులుతుంది. గ్లూకోజమైన్. టెన్త్ క్లాస్ నుండి రాగింగ్ చేయడానికి రేపు అందరండి. అబ్బాబ్బాబ్బా. లాస్ట్ అండ్ ఫైనల్ రెసిపోకేర్. మీరు ర్యాగింగ్ చేస్తే ఎలాగండి భారతి గారు? ఎంత టీచర్ పోస్టులు అయితే మాత్రం స్టూడెంట్ ర్యాగింగ్ చేయకూడదు. ఆ, చూడండి, ఇదిగోండి. ఆ, ఇలా చూడండి, తొమ్మిది ఉన్నాయి మొత్తం. Quality education. So ఇది quality education two type of. ఒకప్పుడు నేను చదువుకోలేదు, కానీ నా పిల్లలకి ఈరోజు మంచి స్కూల్స్లో మంచి దీంట్లో నేను చదివిస్తున్నాను. రెండోది, ఈరోజు నా టీంలో టీమ్ హెల్పింగ్ అనేది పెట్టి ఈరోజు కొన్ని వందల మంది విద్యను అవుతుంది, నాలెడ్జ్ నేర్చుకున్నాం, నేర్పిస్తున్నాం. ప్రతిరోజు రంజిత్ అటెండ్ అవుతారు, కానీ కొంతమంది మహానుభావులు ఇక్కడ ఉన్నారు. వాళ్ళ కోసం గట్టిగా క్లాప్స్ కొట్టండి.
ఎందుకు తెలుసా? వాళ్ళు మీటింగ్ అటెండ్ అవ్వరు. ఒకటి, చాలామంది ఈరోజు అమ్మ నాన్న ఇలా ఉంటారు. ఎక్కడ ఉంటారు? ఓల్డ్ ఏజ్ హోమ్లో. ఎక్కడ ఉంటారు? ఎందుకంటే మనకి కష్టం. మన అమ్మ నాన్నలు ఎక్కడ పెడతాం? ఎక్కడో అనాథ శరణాలయం. ఎస్ఆర్ నో? అదే మన డబ్బులు వస్తే మనతో పాటు చక్కగా ఉంటాం. ఎస్ఆర్ నో? కొద్దిగా ఫాస్ట్గా వెళ్దాం. టైం ఫ్రీడమ్ చూడండి, రేపు మూడో తారీఖు నుంచి పదో తారీఖు వరకు నేను ఎక్కడ ఉంటాను? లండన్లో. మరి లండన్లో ఉంటే నా బిజినెస్ జరుగుతుందా జరగదా? టైం ఫ్రీడమ్ దొరికినట్టు లేదా? నిన్న నిన్న కడపలో దిగాలి ఫ్లైట్లో, కానీ వెంటనే ఏం చేశాను? హైదరాబాద్ వెళ్ళిపోయాను. వీసా కోసం అక్కడ కూర్చున్నాను. మళ్ళీ రాత్రి మళ్ళీ బయలుదేరి వచ్చేసాను. నిన్న నాకు రిజర్వేషన్ లేదు, ఏం లేదు, ఆ రాత్రి రాత్రి అన్నీ అయిపోయాయి. ఎందుకు? Money makes many things. Yes or no? మామూలుగా అప్పటికప్పుడు రిజర్వేషన్ అంటే అవ్వదు, డబ్బులు ఉంటే అవుతుంది. అంటే మీ దగ్గర సమయం అనేది మీ చేతిలో ఉంటుంది. Yes, money freedom. ఇప్పుడే మీరు చూసారు, తొమ్మిది బ్యాంక్ అకౌంట్ ఒక అకౌంట్, అది ఎంత ఉంది? అది ఎన్ని లక్షలు? కొంతమంది ఆ లక్షలు ఉంటే చాలు నేను అంత ఫ్రీ అయిపోతాను అనుకుంటారు. కానీ రంజిత్ అది అంత ఏం కాదు. ఎందుకు? మన ధ్యేయం రెండు వందల కోట్లు కావాలా. ఎన్ని కోట్లు? ఎన్ని కోట్లు? నాకు ఇద్దరు కొడుకులు, ఒక్కొక్క కొడుకు వంద కోట్లు వంద కోట్లు ఇవ్వాలా. హండ్రెడ్ సిఆర్ ఒకటికి, హండ్రెడ్ సిఆర్ ఒకటికి. అది మన డ్రీమ్. ఎవడు నవ్వినా ఎవడు ఏడ్చినా నాకు అనవసరం. Because మా నాన్న చనిపోతున్నప్పుడు ఆ బాధపడినోడు నేను మాత్రమే. ఎవడు పడలే ఆ బాధ. నా పైన ఎవడు పరుస్తాడు? ఇప్పుడు శ్రీదేవి మనకి ఆకలి వేస్తే ఆవిడ తినాలి, నేను తినాలి. ఆవిడ ఏం చేస్తుంది? ఇక్కడ కూర్చొని వెళ్ళి తినేసి వచ్చా అంటారు. తినేసి వస్తే ఆవిడ కడుపు నిండుతుందా? ఎవరు కడుపు నిండుతుంది? నా కడుపు నిండుతుంది. ఎస్ are no? అలాగే ఈరోజు నా కష్టం, నా బాధ నాకే తెలుస్తుంది. సో నేను డిసైడ్ అయిన నా ఇద్దరు కొడుకులకి ఖచ్చితంగా తలా వంద కోట్లు ఇవ్వాలి. అవుతుందా అవదా? అవుతుందా అవదా? అవుతుంది. ఎందుకంటే ఈరోజు ఒక్కరోజే కర్ణాటకలో నాలుగు మీటింగ్లు అయింది, ఆంధ్రలో ఎనిమిది మీటింగ్లు అయ్యాయి, ఈరోజు తెలంగాణ పది మీటింగ్లు అయ్యాయి. ఎవరి టీంలో? రంజిత్ టీంలోనే. రంజిత్ ఇక్కడ ఒకటి కూర్చుంటే రోజుకి నలభై మీటింగ్లు జరుగుతున్నాయి. మంచిదే కాదా? Good morning. Yes, world tours. ఒకప్పుడు రంజిత్, మీరు నమ్మండి నమ్మకపోండి, ప్రతి నెల జీతం మనకు వస్తుంది జీతం, జీతం డబ్బులు హుండీలు వేసేవారు తిరుపతి వెళ్ళడం కోసం. మా సేవకులందరికీ దేవుడే విదేశం అమెరికా కాదండి, మాకు తిరుపతి వెళ్తే గొప్ప. డబ్బులు వేయడం ఇరవై ఐదో తారీఖు వరకు చక్కగా వేసేవాళ్ళు డిసిప్లైన్గా. ఇరవై ఐదో తారీఖు స్టార్ట్. ఏంటిది? పిన్ తీసి పెట్టడం, తీయడం. ఏడు ఇరవై ఐదో తారీఖు వరకు, ఇరవై ఐదు తర్వాత పీకడం. తిరుపతి వెళ్ళలే. బట్ ఈరోజు ప్రపంచంలో స్విట్జర్లాండ్ డబ్బుకి బ్యాంకులో డబ్బులు దాచే స్విస్ బ్యాంక్ అంటారు కదా, స్విట్జర్లాండ్లో ఆ బ్యాంక్ పక్కనే రూమ్ తీసుకున్నాం. జర్మనీ వెళ్ళాం, ఆస్ట్రేలియా వెళ్ళాం, సింగపూర్ వెళ్ళాం, మలేషియా వెళ్ళాం, పద్నాలుగు దేశాలు తిరిగి రేపు పదిహేను దేశం. మరి వరల్డ్ Tour ఉందా లేదా? ఒక కర్రల మిల్లో డైలీ లేబర్ కూలి పని చేసుకున్నాడే వెళ్తే మీరు వెళ్ళగలరా వెళ్ళలేరా? ఎస్ఆర్నో? మీకు ఎంతమందికి చెప్పులకి ఆపరేషన్ అయ్యో నాకు తెలియదు, కానీ నా చెప్పులకి బోల్డ్ ఆపరేషన్ జరిగాయి. ఆపరేషన్ ఏంటి? కుట్లు. అలాంటిది ఈరోజు మీరు వాడుతున్న షూ మోంచి ఇప్పుడు నేను మీరు చూడొచ్చు. ఇప్పుడు నేను కొన్నది అప్పుడు కొన్నప్పుడు ఇది పద్దెనిమిది వేల ఆరు వందల రూపాయలు shoe, eighteen thousand six hundred rupees. ఒకప్పుడు రూపాయి ఇచ్చి జాగ్రత్తగా ఆపరేషన్ చేయించుకునేవాడు. ఆపరేషన్ ఏంటి? కుట్లు. మీరు మోంచి అని క్లిక్ చేయండి, అన్ని ఎయిర్పోర్ట్స్లో, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో బ్రాండ్ దొరుకుతుంది మోంచి. ఎయిర్పోర్ట్లో క్వాలిటీ ఉంచితే నాన్ క్వాలిటీ ఉంచుతారా? మరి కారణం ఏంటి? నమ్మాను, వచ్చాను, ఇక్కడికి వస్తే వస్తుంది. నమ్ము. ఎవరు నమ్ము? గురుగారిని. గురుగారు ఎవరు? అల్లా, జీసస్, రాముడు అందరూ పైన ఉన్నారు, వాళ్ళు నమ్మాలా? సెకండ్ నమ్మాల్సింది ఎవరిని? కానీ మనం ఏం చేస్తాం? ఆయన ఎప్పుడు తిట్టడమే మన పని. రెండోది మనల్ని మనం అసలు అవమానించ పని. నువ్వు ఎందుకు పనికిరావు, నువ్వు వేస్ట్, నువ్వు తగలడు అని మనం మనం తిట్టుకుంటాం. Yes or no? Yes. Bank balance మళ్ళీ చెప్తానండి, ఏ క్షణంలో ఏం వస్తుందో చెప్పలేము. నిజంగా మీ ఫ్యామిలీ పట్ల బా బాధ్యత ఉంటే మినిమం పది లక్షల రూపాయలు మీ అకౌంట్లో బ్యాలెన్స్ ఉండాలి. ఆస్తులు అసెట్స్ కాదండి, ఖచ్చితంగా మీ బ్యాలెన్స్ ఎంత ఉండాలా? ఒక్కసారి తప్పుగా అనుకోవద్దు, పది లక్షలు నా అకౌంట్లో ఇప్పుడు ఉన్నాయని చూపించగలిగిన వాళ్ళు చేతులు చూపి చేయండి. నా అకౌంట్లో పది లక్షలు ఉన్నాయి, పది లక్షలు బ్యాలెన్స్ ఇప్పుడు ఉన్నాయి అకౌంట్లో. ఇప్పుడు ఇప్పుడు పది లక్షలు మీ అకౌంట్లో బ్యాలెన్స్ ఉన్నాయి. సో ఎవరికైతే కావాలనుకుంటారో వాళ్ళకి మాత్రం వేస్టేజ్ అండి. Good morning. నా అకౌంట్లో బ్యాలెన్స్ కావాలనుకున్న వాళ్ళకి మాత్రం వేస్టేజ్, మిగతా వాళ్ళకి అవసరం లేదు. మా జగన్ అన్న ఇస్తాడు, మా చంద్రన్న డబ్బులు ఇస్తాడు, ఈయన యాక్సిడెంట్ జరిగితే డబ్బులు ఇస్తాడు, వద్దు. వాళ్ళు ఇస్తారో పోతారో మనకు అనవసరం, ఎస్ఆర్నో. కానీ మన కుటుంబానికి మనమే దిక్కు. వాళ్ళు పోయిన తర్వాత ఎవడు మన దగ్గర రాడు, ఎస్ఆర్నో. ఇప్పుడు హాస్పిటల్ అడ్మిట్ చేసాం, ఇమీడియట్గా బిల్లు కట్టాలి, రాదండి, ఛాన్స్ లేదు, ఎస్ఆర్నో. అర్థమవుతుందా? Dream car. Mahesh Babu మొన్న వస్తున్నప్పుడు కోట శ్రీనివాసరావు అందరూ చేరిపోతే నేను మహేష్ బాబు కారు చూస్తున్నాను. ఎందుకు మహేష్ బాబు కారు? నాకు నచ్చిన కారు, డ్రీమ్ కార్ డిఫెండర్ తీసుకోవాలా. సో మీరు కూడా ఒక మంచి కార్ సెలెక్ట్ చేసుకోండి, మీకు నచ్చిన కార్. అదృష్టం ఏంటంటే మన నిర్మలా సీతారామన్ గారు రెండు లక్షల రూపాయలు తగ్గించేశారు కార్ని. రేపు ఇరవై రెండో తారీఖు నుంచి ప్రతి కార్కి టూ ల్యాక్ తగ్గుతుంది. ఇప్పుడు ఫాస్ట్గా కార్ ఎక్స్చేంజ్ కావాలా, కార్ని ఎవరు తీసుకోవాలా. Good morning.
డ్రీమ్ హౌస్ ఇప్పటి వరకు ఐదు ఇళ్ళు అయిపోయి house number six. Next charity team helping hands. ఐదు సంవత్సరాలుగా టీమ్ హెల్పింగ్ హ్యాండ్లో ప్రతి నెల ఐదు వందల ఐదు వందల మందికి ప్రతిరోజు మార్నింగ్, మధ్యాహ్నం, ఈవినింగ్ ట్రైనింగ్స్ ఇస్తున్నాం లేదా? అదే రకంగా ఎవ్రీ ఇయర్ యానివర్సరీకి ఫుడ్ అవన్నీ పెట్టిస్తున్నాం లేదండి. ఒకప్పుడు నేను చర్చికి వెళ్ళేవాడిని, మసీదుకి వెళ్ళేవాడిని, గుళ్ళకి వెళ్ళేవాడిని. దేవుడు దండం పెట్టడం కాదండి, అక్కడ ఏమైనా భోజనం పెడితే తిందామని. వాస్తవం, మీరందరూ ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి సీక్రెట్స్ చెప్పాలి, ఎస్ ఆర్ నో? అలాంటి ఒక రంజిత్ ఈరోజు అయ్యప్ప మాల ఇస్తే, సో సారీ రెండు వేల పన్నెండు పదమూడు మాల ఇస్తే, అయ్యప్ప మాల ఇస్తే ముందు గుడికి వెళ్ళి అక్కడ బోర్డు చూసేవాడిని. బోర్డులు ఏం రాస్తారో, ఈరోజు రాత్రి ఎవరు భోజనం పెడతారో రాస్తారు. అలా ఒకప్పుడు చూసిన వ్యక్తి ఈరోజు అదే శివాలయంలో ము నలభై ఒక్క రోజు భోజనాలు పెట్టిన లిస్టులో దాంట్లో సిక్స్టీ పర్సెంట్ పేర్లు రంజిత్, డొనేటెడ్ బై రంజిత్ అని ఉంటుంది. మరి స్థాయికి వచ్చామంటే కారణం ఎవరు? ఎవరు? నన్ను నేను బిలీవ్ చేశాను. వెస్టేజ్ అది కామన్. నన్ను నేను బిలీవ్ చేశానండి. చాలామంది అంటారు నా అప్పారావు కరెక్ట్గా లేడు, నా సుబ్బారావు కరెక్ట్గా లేడు. సార్ నాకు చాలామంది అప్లైన్ పని చేయమంటారు, కానీ అంత చేస్తే అవ్వదు. చాలామంది నాతో పాటు పనిచేసి వెళ్ళిపోయారు, నాతో పాటు ఉండేవాళ్ళు ఉంటారు, వెళ్ళిపోయారు వెళ్ళిపోతారు. ఎస్ are no? కానీ నువ్వు కరెక్ట్గా ఉన్నావో లేదో డిసైడ్ అవ్వాలి. Yes or no? So ఇవి కావాలనుకుంటేనే మనం వెస్టేజ్లో ఉండాలి. Yes, Vestige is.